వివేకవంతుడు గురువు బాటలో, గురువు మాట మీద గౌరవంతో ముందుకు వెళ్తూ ఉండి జ్ఞానవంతుడై శాశ్వత ఆనంద స్థితిలో ఉండగలుగుతాడు. వివేకహీనుడు గురువు చెప్పినా విన్నట్టు నటిస్తూ ప్రాపంచిక భోగాల వైపు పరుగులు తీస్తూ ఇంకా దుఃఖాన్ని కొని తెచ్చుకుంటాడు. వివేకవంతుడు తన సుఖాలను కూడా వదులుకుని అందరి సుఖం కోసం చూస్తూ ఉంటాడు, అందరి బాగు కోసం చూస్తాడు. సర్వజీవుల సేవే సర్వేశ్వరుడు సేవ అని భావిస్తాడు వివేకవంతుడు. వివేకహీనుడు తన కోసం ఎదటి వాళ్ళని బాధ పెడతాడు, మాంసభక్షణ చేస్తాడు, అందరినీ కూడా బాధ పెట్టి కష్టాల్లో పెట్టి తన సుఖం తాను చూసుకుంటాడు. అంటే గురువు చెప్పాడు, ఆత్మే భగవంతుడు, అందరిలో ఉన్నది ఆత్మే, అందరూ భగవత్ స్వరూపులే. కానీ మాంసం మానలేడు, తన కోసం ఎదుటి వాళ్ళని బాధ పెట్టకుండా ఉండలేడు.